నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో బొరత అరటికాయ వేపుడు తయారు చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను ఎలా తయారు చేస్తున్నా మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బొరత అరటికాయలు అంటారు వీటిల్ని, మా సైడ్ బొంత అంటికాయ అంటారు. ఈ బొరత అరటికాయని పైన పీలు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఒక 6 to 7 tablespoons పుట్నాల పప్పు వేసుకోవాలి. కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు కారానికి తగినంత వేసుకోండి. కొద్దిగా ఈ పొడికి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ పొట్టు తీసేసిన 4 నుండి 5 వరకు వెల్లుల్లి వేసాను. మూత పెట్టి మళ్ళీ గ్రైండ్ చేశాను. ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసేయండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి అరటికాయ వేపుడు చేసుకోవడానికి కడాయి పెట్టుకుంటున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. నేను ఒక 3 to 4 tablespoons oil వేసాను. ఆయిల్ ఏం ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, తగినంత వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని చిట్టపటలాడించుకోవాలి. అవి బాగా చిట్టపటలాడిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. నెక్స్ట్ అందులో గుప్పుడు వరకు పచ్చి కరివేపాకు వేసాను. ఈ ఉల్లిపాయ ముక్కలకు సరిపడా కొద్దిగా సాల్ట్ వేసాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల తొందరగా వేగుతాయి, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా బాగుంటాయి తినేటప్పుడు. స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అలా వచ్చిన తర్వాత నేను చూపించిన 2 అరటికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో వేసాను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత నీళ్ళల్లో ఉన్న బొరత అరటికాయ ముక్కల్ని తీసి కడాయిలో వేసేయాలి. ఇప్పుడు బొరత అరటికాయ వేపుడికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసాను. ఉల్లిపాయలు వేయించేటప్పుడు వేసాము, పొడిలో వేసాము. కొంచెం అన్నిటికీ కరెక్ట్గా సరిపోయేలాగా వేసుకున్నారంటే ఫ్రై అనేది చాలా బాగుంటుంది. అన్నిట్లో సాల్ట్ అనేది వేసాం కాబట్టి కొంచెం తక్కువ తక్కువ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసిన వెంటనే మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు మగ్గించుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి అయితే చూపిస్తున్నాను. ఇదే విధంగా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఈ బొరత అరటికాయ వేపుడిని బాగా వేయించుకోవాల్సి వస్తుంది. నేను ఇప్పుడు మధ్యలో ఒకసారి మిక్స్ చేశాను. మళ్ళీ మూత పెట్టి బొరత అరటికాయని మగ్గించుకుంటున్నాను. ఒకేసారి నేను బొరత అరటికాయ అయితే ఇక్కడ వేగిపోయింది. ఒకేసారి వేగిపోయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. చూడండి, బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది, తేమ అనేది లేదు. ఈ విధంగా మనము వేయించుకోవాలి. బొరత అరటికాయ ముక్కలు వేగిపోయాయి, తేమ అనేది లేదు అనేటప్పుడు ఇంకా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని అయితే వేసుకోవాలి. మీకు సరిపడా వేసుకోండి. నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ మొత్తం అయితే వేసేసాను. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. మీకు ఒకవేళ పుట్నాల పొడి మిగిలిందంటే దోశలో, కారం దోశలు అలా స్ప్రింకిల్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇక్కడ పొడి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఒక ప్లేట్లోకి అయితే తీస్తున్నాను. నా స్టైల్లో బొరత అరటికాయ వేపుడైతే రెడీ అయిపోయింది. మా కడప సైడ్ ఈ విధంగా చేసుకుంటూ ఉంటారు, మేము ఇలా చేస్తూ ఉంటాం. రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching. Bye.